ఎన్నికల సందర్భంగా మీరు తిరుగుతూ ఉంటే జిల్లా తిరుగుతూ ఉంటే ఉద్యోగులు బాధపడుతున్నారు మేన మేనిచ్చిన అయిపోయింది కనీసం హెల్త్ కార్డు కూడా చక్కగా ఇవ్వట్లేదు ఇచ్చిన హెల్త్ కార్డు కూడా సపన్న అమలు చేయలేదు మీరైనా మాట్లాడమని వాళ్ళు దాచుకున్న ప్రావిడెంట్ డబ్బులు వాళ్ళు దాచుకున్న ప్రావిడెంట్ ఫండ్ డబ్బులు బీద పెళ్లి కోసము ఇల్లు కట్టుకోవడం కోసమో దరఖాస్తు పెట్టుకుంటే ఆ డబ్బులు కూడా ఇవన్నీ పనిచేస్తుంది ఇవాళ కాంట్రాక్ట్ ఉద్యోగులు అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు జీవితాలు లేక ఆరు నెలలు వచ్చింది ల్యాబ్లలో టెక్నికల్ ల్యాబ్లలో పనిచేసే వాళ్ళు అంటున్నారు అయ్యా అయ్యాలేదు పనిచేయడం పాలి ఏ ఉద్యోగం యువత ఆనాడు కేసీఆర్ఏ మనం మోసం చేసిందో మూడు వేల పదహారు రూపాయలు ఇష్టమని చెప్పింది ఈ ప్రభుత్వం నాలుగు వేలకు పరిస్థితుంది మేము ఇవాళ లైబ్రరీలలో మేము సాలేసాలని భోజనం కూడా సదుకుంటా ఉన్నాం మాకు నాలుగు వేలకు ఫలితాలు ఉద్యోగం మోతాం ప్రైవేటు స్కూళ్ళల్లో ప్రైవేటు కాలేజీలో పనిచేసే వాళ్ళు ప్రభుత్వం మూడు సంవత్సరాలుగా ఫీ రియంబర్స్మెంట్ చేయకపోవడం వల్ల సంవత్సర కాలంగా కొన్ని కొన్ని ఇన్స్టిట్యూషన్స్ జీతాలు చెల్లించలేదు ఆ ఇన్స్టిట్యూట్ ఓనర్లు ఫోన్లు పని పని తిప్పుకుండా పోతూ ఉన్నారు ఇవాళ అన్నిటికనే బాధాకరం ఏంటంటే ఇవాళ ప్రైవేటు ఇన్స్టిట్యూట్లో పనిచేసే వాళ్ళకు నెలల జీతం కూడా రావట్లేదు సార్ మాకు పది నెలల జీతమే తొమ్మిది నెలల జీతమే ఇస్తున్నారు మాకు ప్రతి నెల ఈ కిరాయి ఉంటుంది ప్రతి నెల పాలకులు ఉంటుంది ప్రతి నెల మా పిల్లలకు తీసుకెళ్లాల్సి ఉంటుంది ఇది అన్యాయం అని చెప్పి వాళ్ళే మాట్లాడుతున్నారు ఒక్క మాటలో చెప్పాలంటే ఏ అయితే ఆనాడు విసిగిపోయి దేశానికి ఉడగొట్టిందో రేవంత్డిని పిలిపించినో ఆ వర్గాలు అతి తక్కువ కాలంలో ఇవాళ ఈ ప్రభుత్వం కూడా పురుగించుకున్న పరిస్థితి కాబట్టి ఇవాళ మేము ఆ నిరుద్యోగ యువతకి ప్రైవేట్ ఇన్స్టిట్యూట్లో పనిచేసే టీచర్లకి టీచర్లకి ఇవాళ ప్రభుత్వ ఉద్యోగులకి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకి మేము ఈ సమస్యల మీద కొట్లాడే బాధ్యత మా చేతుల్లో పెట్టండి తప్పకుండా మీకు అందంగా ఉంటామని చెప్పి ఈ సందర్భం చేస్తా ఉన్నా పట్టభద్రులారా ఇవాళ మూడు జిల్లాలు ఖమ్మం వరంగల్ నల్గొండ జిల్లాలు జరిగేటువంటి ఈ ఎన్నికల్లో ప్రేమేందర్ రెడ్డి గారిని మేము భారతీయ జనతా పార్టీతో బలపరిచింది కాబట్టి గతంలో మూడు వందల పదిహేడు జీవో కోసం కొట్లాడింది మేము గతంలో పేపర్ లీకేజ్ కోసం కొట్టాలింది మేము గతంలో ఉద్యోగ నియామకాలు జరగాలని కొట్టాలింది మేము గతంలో వడ్డు కొనాలని కొట్టాలి మేము కాబట్టి ఇవాళ సమస్యల మీద మళ్ళీ గొడవ చేసినటువంటి బాధ్యత ప్రేమేంద్రెడ్డి గెలిపించడం ద్వారా శాసన మండలిలో వారు పార్టీ మీ వెంట ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ప్రేమేంద్రెడ్డి గారు గెలిపించాలని చెప్పి వేడుకుంటాం